హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను ఇప్పుడు గుంట పొంగనాల పిండిని ఎలా తయారు చేసుకుంటానో చూపిస్తున్నాను. అందుకోసం నేను పెసరపప్పుని, మినప్పప్పుని, శనగపప్పుని, కందిపప్పుని అయితే నానబెట్టేసుకున్నాను. బియ్యం సపరేట్గా నానబెట్టేసుకున్నాను. బియ్యం మనం రైస్ కూపన్ బియ్యం, ఆ బియ్యంలో రాళ్ళు ఉంటాయని అవి సపరేట్గా నానబెట్టేసి వాటిని అయితే గాలించుకున్నాను. రాళ్ళు లేకుండా విలేజ్లో అయితే గాలిస్తుంటారు. ఇది తర్వాత వాటిని మిక్సీ పట్టేసాను అనమాట. కొద్దిగా పప్పులు నానబెట్టినవి బియ్యం వేసేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం పిండిని అయితే గట్టిగా అయితే ఒకటి కొంచెం జోరుగా, ఒకటి కొంచెం గట్టిగా అయితే మిక్సీ పట్టేసాను. ఇలా మిక్సీ పట్టేసిందంతా ఒక బౌల్లో అయితే వేసేసుకొని అదంతా సమానంగా కలిసేటట్టుగా గరిటెతో కలిపేస్తున్నాను. ఇలా కలిపేసి దాని మీద మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఎర్లీ మార్నింగ్ మనం ఈవినింగ్ టైంలో చిలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మార్నింగ్ టైంలో తీసుకొని చూసుకుంటే చూడండి పిండి ఎలా ఉబ్బిపోయిందో. మనం పెట్టిన దానికి డబల్ అయితే వచ్చేసింది. పిండి మస్తు ఉబ్బిపోయిందనమాట. ఇంకా గరిటెతో తీసుకొని కలిపేస్తున్నాను. ఈ క్వాంటిటీ మనకి చాలా చిక్కగా ఉన్నట్టు మనం కొద్దిగా వేరే బౌల్లోకి అయితే తీసేసుకొని మనం ఆ బౌల్లో కొద్దిగా అల్లం వేసుకొని కొంచెం కారం పొడి, మసాలా కారం పొడి వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన కరివేపాకు, జీలకర్ర, వామ, పుదీనా, కొత్తిమీర, కొద్దిగా కారం పొడి కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ అయితే బాగా కలిసేటట్టుగా గరిటెతోని మనం ఆ పిండిలో తిప్పేసుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత ఇది గుంట పొంగనాల ప్యాను. ఇందులో 7 ఉంటాయి గుంటలు. ఇవి గుంటలలో ఉడికిస్తున్నాం కాబట్టి వీటికి పేరు గుంట పొంగనాలు అనే పేరు అయితే వచ్చింది. గుంటలో వేస్తే అవి పొంగుతాయి అన్నమాట. గుంటలో వేస్తే ఆ పిండి పొంగేసి ఉబ్బి ఉడుకుతాయి కాబట్టి వాటిని గుంట పొంగనాలు అన్నారనమాట. పొంగుతాయి అని చెప్పేసి దాన్ని మనం వాడుక భాషలో గుంట పొంగనాలకు బదులుగా గుంట పొంగనాలు అని కూడా పిలుస్తున్నాం అన్నట్టు. అయితే ఈ గుంట పొంగనాలుని మనం చేసుకుంటున్నాము. ఈ నూనె ఆయిల్ వేడైన తర్వాత మనం అన్ని గుంటలలో అయితే పిండి అయితే వేసుకోవాలన్నమాట. పిండి నిండుగా వేసుకున్న ఇంకా కొద్దిగా ఉబ్బుతాయి, కొద్దిగా చాలా పెద్దదిగా అయితే ఉబ్బుతాయి. కానీ గుంట పొంగనాలను మనం మూత పెట్టుకోకుండా మాత్రం ఉడికించలేము, ఎందుకంటే ఆ ఆవిరి మీదనే ఉడుకుతూ ఉంటాయి. మూత పెడితేనే పైన మంచిగా వస్తాయి, పైన కూడా మంచిగా కాలిపోతుంది, లేకపోతే కాలదన్నట్టు. అందుకని పిండి వేసిన తర్వాత దాని మీద ఖచ్చితంగా మూత అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక 2 మినిట్స్ తర్వాత తీస్తే ఎమ్మటే కింద కాలిపోతాయి. ఇవి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసేసి అన్నీ తిరిగేసుకొని ఒకదానికొకటి ఈ గుంట పొంగనాల కళాయి మన స్టవ్ మీద సరిగా నిలబడదు. కొద్ది అటు ఇటు కలుపుతుంటే అది కిందికి పైకి అవుతుంటుంది అనమాట. ఈ గుంటలు గుంటలుగా ఉండేసి ఇది దాని స్టవ్ మీద సరిగా ఉండదు ఈ ప్యాను. మనం దీన్ని సరి చేసుకుంటూ ఉండాలి. మంట కూడా ఎక్కువగా మిడిల్లో ఎక్కువగా తగులుతుంది, సైడ్లో అమ్మటి చాలా తక్కువగా తగులుతుంది. పెద్దగా పెట్టుకుంటే మిడిల్లో ఉన్నది మాడిపోతుంది అనమాట. అందుకని మీడియం సైజులో పెట్టేసుకొని అన్నీ తిప్పేసుకుంటూ బాగా దోరగా అయితే కాల్చుకోవాలి. ఇలా ఈ విధంగా ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు మనకు పిండి ఉన్నంతకాలం అన్ని గుంటలలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యేసరికి మనం పిండి అయితే పోసుకొని గుంటల నిండా దాని మీద అయితే మూత అయితే పెట్టుకేసుకోవాలి. మూత అంటే బోర్లు ఇవ్వాలి, అవి ఉబ్బుతాయి కదా. మన కూర సర్వ మీద అన్నం సర్వ మీద పెట్టినట్టు మామూలుగా ప్లేట్ అయితే పెట్టొద్దు. ఇది చిన్న గిన్నె, అది దాని మీద పెట్టి బోర్లు ఇస్తాము. తర్వాత తీసేసి మళ్ళీ తిప్పేసి దోరగా చూడండి ఎంత మంచి కలర్ అయితే వచ్చేసినాయో. తిప్పేసి కింది సైడ్ కూడా కలర్ వచ్చేసిన తర్వాత మనం తీసుకుంటే తినే కొద్దీ తినాలనిపిస్తూనే ఉంటుంది ఈ గుంట పొంగనాలు. ఈ గుంట పొంగనాలు సొరకాయ చట్నీతో, పల్లీ చట్నీతో, టమాటా చట్నీతో, పుదీనా చట్నీతో ఎట్లా తిన్నా కానీ కమ్మగానే ఉంటాయి. నేనైతే అన్ని రకాల చట్నీ అయితే చేస్తూ ఉంటాను. ఇవి వీక్లీ 2 టైమ్స్ అయితే చేస్తాను కాబట్టి ఖచ్చితంగా మేమైతే అన్ని రకాల చట్నీస్ అయితే వాడుతూనే ఉంటాము. చూడండి ఎంత బాగున్నాయో గుంట పొంగనాలు. చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా, తినాలనిపించేస్తుంది కదా.